Welcome to Swapna Patel culture things. ఈ వీడియోలో అయితే నా జుట్టు యొక్క రహస్యాన్ని మీకు చెప్పబోతున్నాను. ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. నేను ప్రజెంట్ కూడా యూజ్ చేస్తున్నా ఈ ఆయిల్ని అయితే. ఐటమ్స్తోనే మనం ఈ ఆయిల్ని అయితే రెడీ చేసుకోవచ్చు అన్నట్టు ఏ విధంగానో మీతో షేర్ చేసుకుంటాను. మీరు జుట్టు రాలిపోతుంది, స్లో హెయిర్ గ్రోత్ అని టెన్షన్ పడుతున్నారా? అయితే ఈ వీడియో మీకోసమేనండి. అలా నేను చేయబోయే మందారాకు హెయిర్ ఆయిల్ రెసిపీ చాలా ఈజీ అండి. Hundred percent natural. ఇంట్లో ఉన్న సామాన్లతోనే మనము ఈ ఆయిల్ని అయితే రెడీ చేసుకోవచ్చు. దీనికి కావాల్సిన ఐటమ్స్ ఏమిటంటే మందారాకు, మందార పువ్వులు, గోరింటాకు, కలబంద, కరివేపాకు, మెంతులు, పారాషూట్ ఆయిల్, కాస్టర్ ఆయిల్. ఈ ఆయిల్ వల్ల మనకి యూజ్ ఏంటంటే, ఈ ఆయిల్ మనం రెగ్యులర్గా యూజ్ చేస్తే మన జుట్టు అనేది ఫాస్ట్గా పెరుగుతుంది, హెయిర్ ఫాల్ అనేది తగ్గుతుంది, న్యూ బేబీ హెయిర్స్ అనేవి వస్తాయి, డాండ్రఫ్ కూడా కంట్రోల్ అవుతుందండి, జుట్టు థిక్ అండ్ షైనీగా ఉంటుంది. ఇవన్నీ బెనిఫిట్స్ అయితే ఈ ఆకుల్లో అయితే ఉంటుంది. ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే ఫస్ట్ మనం అన్ని లీవ్స్ని బాగా కడిగి క్లీన్ చేసుకొని బాగా ఆరబెట్టుకోవాలి. అవి ఆరిన తర్వాత ఒక స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టి మనం ఆయిల్ అందులో వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత అయితే two hundred M L Parachute oil తీసుకున్నా, two fifty M L castor oil అయితే తీసుకున్నా.
ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత అందులో కొన్ని మెంతులు అయినా వేసి కొంచెం ఫ్రై చేయాలి. తర్వాత కరివేపాకు, గోరింటాకు, మందారం ఆకులు అనేవి వేయాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాతనైతే మనము మందార పువ్వులకు ఉన్నటువంటి ఆ గ్రీన్ తొడిమలను అయితే తుంచేసి అందులో వేసేసుకోవాలి. అన్నీ వేసిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి ten to fifteen minutes boil చేయాలి ఆయిల్ని అయితే. ఈ ఆకులు అనేవి బాగా మాడిపోకుండా అయితే చూసుకోవాలి. లో ఫ్లేమ్లో అయితే ఖచ్చితంగా పెట్టాలి. ఆయిల్ అనేది డార్క్ కలర్ వచ్చే వరకు ఆ విధంగానే ఫ్రై చేస్తూ ఉండాలి. ఇది ఆయిల్ అనేది డార్క్ కలర్ వచ్చిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేయాలి. ఆయిల్ అనేది చల్లారిన తర్వాత మనం ఆయిల్ని అయితే ఫిల్టర్ చేసుకోవాలి ఒక జాలి సహాయంతో. ఆకులు డస్ట్ ఇట్లా ఏమైనా రాకుండా ఆ విధంగా ఫిల్టర్ చేసుకోవాలి.
టూ ఫిఫ్టీ ఎంఎల్ నేను ఆయిల్ పోస్తే నాకు ఇప్పుడైతే Natural ఆయిల్ అనేది ఒక హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్ అయితే మిగిలింది. ఈ ఆయిల్ అయితే హెయిర్ గ్రోత్కి అయితే చాలా యూజ్ అవుతుంది. నేను అయితే చాలా సంవత్సరాలు అయితే ఈ ఆయిల్ అయితే యూజ్ చేస్తున్నా. నాకు హెయిర్ గ్రోత్ అనేది చాలా ఉంది.
లో నేను ఎక్స్ట్రా బెనిఫిట్స్ ఇవ్వడానికి అయితే నేను ఈ విటమిన్ టాబ్లెట్స్ అయితే యూజ్ చేస్తున్నా. ఇవి హెయిర్ గ్రోత్ మంచిగా ఉండడానికి అయితే చాలా యూస్ఫుల్ అవుతాయి. మనం హెయిర్ ఊడిపోకుండా అయితే చాలా
చాలా యూస్ఫుల్ అయితే అవుతుంది.
యూజ్ చేయాలంటే వీక్లో టూ త్రీ టైమ్స్ యూజ్ చేసినా మనకు సరిపోతుంది. నైట్ టైంలో స్కాల్ప్కి బాగా మసాజ్ చేయండి. నెక్స్ట్ డే మనం మిల్డ్ షాంపూతో అయితే వాష్ అయితే చేయండి.
ఇప్పుడైతే Natural hair growth oil అయితే రెడీ అయిపోయిందండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి న్యాచురల్ అండ్ ఎక్స్పీరియన్స్డ్ వీడియోస్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching, thank you for supporting. Like and share and subscribe my channel.